Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో మరియు చిన్న చింతకుంట మండల కేంద్రం ఉంద్యాల గ్రామంలో క్రిస్మస్ పర్వదినం సందర్భంగా చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవ సోదర సోదరీమణులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూధన్ రెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైస్తవ సోదరులు కోరిక మేరకు చర్చ్ కాంపౌండ్ మరియు భోజనశాలకు షెడ్డు కోసం 5 లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు క్రైస్తవ సోదరులు ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేశారు.
జీవించాలనుకున్నాం. బుద్ధిమంతులైతే ఎందరో అనేకులను తిప్పుదురు. ఆ తిప్పే బాధ్యత దేవునికి ఇచ్చిన ఈ మధ్య
చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. అనగాని
నా సంఘం ఉంది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన ఎమ్మెల్యే గారికి
అన్న ఒక్క నిమిషం.
కూడా యావత్ ప్రపంచం జరుపుకుంటున్న పండుగ క్రిస్మస్ పండుగ. ఆ పండుగ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు మరొకసారి ఇక్కడ కూర్చున్న మా అక్క చెల్లెలకు అన్నదమ్ములు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ ప్రభు యొక్క ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతో ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడింది, ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. ఆ ప్రభు యొక్క ఆశీస్సులతో తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మంచి పాలన అందిస్తామని చెప్పేసి కూడా మీకు మాటిస్తా ఉన్నాం. ఇచ్చిన హామీలు కూడా ఇప్పటికే చాలా నెరవేర్చినాం, ఇంకా నెరవేర్చాల్సినవి ఉన్నాయి. ఆ హామీలు కూడా నెరవేరుస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించిన మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you so much. Once again happy Christmas to all of you. Thank you. పవిత్రమైన దేవాలయంలో ఉండి నేను మీకు మాటిస్తా ఉన్నా, తొందరలోనే మీ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి, అదేవిధంగా మీకు ఇంకా దేనికైనా సరే ఒక 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా ఉన్నా. తొందరలోనే ఆ ప్రొసీడింగ్స్ కాపీ మీకు అందజేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you so much. సోదరి సోదరిమణులందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
యేసు క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా యావత్ ప్రపంచం ఈరోజు ఎంతో ఘనంగా ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంటా ఉంది. ఈ క్రిస్మస్ పండుగలో మా కుటుంబ సభ్యులు, ఉంద్యాల గ్రామం అంటే నా సొంత గ్రామం లాగా ఈరోజు వారి మధ్యలో ఈరోజు క్రిస్మస్ పండుగ వేడుకల్లో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నా భగవంతుని, మీ ఆశీస్సులతో ఈరోజు ఆ ప్రభు యొక్క కృపా కటాక్షంతో ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డది. ఆ ప్రభు యొక్క కృప వల్ల ఈరోజు మేము ప్రజాపాలన ముందుకు సాగుతా ఉన్నాం. చాలా మంచి పాలన అందిస్తా ఉన్నారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ప్రజలు ఆశించిన విధంగా మేము పాలన కొనసాగిస్తామని చెప్పేసి ఆ విధంగా దీవించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. తప్పకుండా అన్ని హామీలు కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఇచ్చిన హామీలు రుణమాఫీ చేసినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం, డబుల్ బెడ్రూమ్ అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తా ఉన్నాం, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం, ఇవన్నీ కూడా మేము చెప్పిన గ్యారెంటీలు. ఆ గ్యారెంటీలన్నీ కూడా ఈరోజు ఘనంగా అమలు అవుతా ఉన్నాయి. రేపు తొందరలోనే ఇందిరమ్మ ఇల్లు కూడా, ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు, ముఖ్యంగా ఈ ఉంద్యాల గ్రామంలో చాలా మంది ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు ఉన్నారు. తప్పకుండా గత 10 సంవత్సరాలుగా ఈ ఊర్లో అంటే ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వకుండా వాళ్ళని ప్రజలను మోసం చేశారు. కాబట్టి తప్పకుండా నేను మాటిస్తా ఉన్నా, ఈరోజు ఉంద్యాల గ్రామానికి పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యబోతామని కూడా ఈ సందర్భంగా.